నమస్తే, welcome to R Voice Political. నేను మీ జర్నలిస్ట్navatha. మార్వాడీలు మనోళ్ళు కారంటూ కొన్ని రోజులుగా తెలంగాణలో MarwariGoBack అనే స్లోగన్ వింటున్నా. ఈ స్లోగన్ వెనుక ఉన్న వారి పట్ల కొంత అలర్ట్గా ఉండాలి. అసలు ఈ స్లోగన్ ఎక్కడి నుంచి వచ్చింది? దీని క్రియేటర్ ఎవరు? దీన్ని ముందుకు తీసుకెళ్తున్న ఇన్స్టిట్యూషన్ ఏవి? అసలు దీని వెనుక ఉన్న కాన్స్పిరసీ ఏంటి? ప్రతి సమాజంలో ఒక బిజినెస్ కమ్యూనిటీ ఉంటుంది. ఈ బిజినెస్ కమ్యూనిటీ చేతిలో ఉన్న దాన్ని ఎవరు ఆక్రమించుకుంటే వారికి ఎకనామిక్ పవర్ వస్తుంది. దాంతోపాటు రాజకీయాలను ప్రభావితం చేయడం అనేది ఒక ఆలోచన. ఇది విదేశాల్లోనూ జరిగేదే. ఎగ్జాంపుల్కి ఎలన్ మస్క్. ఆదర్శ జీవితానికి మనం ఏర్పరచుకున్న వ్యవస్థ ధర్మ, ఆర్థ, కామ, మోక్షాలు. ఇది భారతీయ జీవన విధానం. ఇస్లామిక్ ఆక్రమణ కాలంలోనూ ఆ తర్వాత యూరప్ ఇమిగ్రేషన్ కాలంలో మన ఈ సిస్టమ్ను దెబ్బతీశారు. ఇప్పుడు మనం తిరిగి ఆ దారిలో ప్రయాణం చేయడానికి ప్రయత్నిస్తున్నప్పుడు దానిని అడ్డుకోవడానికి చేస్తున్న ఎన్నో ప్రయత్నాలలో ఒక బిజినెస్ కమ్యూనిటీపై దాడి చేయడం అనేది కుట్రలో భాగమే. ప్రస్తుతం విదేశీ వర్గాలు మన ధర్మంపై దాడి చేస్తూనే ఉన్నాయి. ఇప్పుడు సంపాదనపై దాడి చేస్తున్నాయి. మన వ్యాపార వర్గానికి కేవలం ధన సంపాదనే లక్ష్యం ఉండదు. భారతదేశంలో వ్యాపారం చేస్తున్న వారికి సమాజంతో సంబంధాలుంటాయి. బ్రాడ్ బిజినెస్ చేయడమే కాకుండా కుటుంబ పోషణకు ఇది ఒక ఆధారం అన్న లక్ష్యంతోనే బిజినెస్ చేస్తుంటారు. ప్రస్తుతం తెలంగాణ సమాజంలో వివిధ మార్పులు వస్తున్నాయి. కులంతో సంబంధం లేకుండా అందరూ అన్ని రకాల బిజినెస్లు చేసుకుంటున్నారు. ముఖ్యంగా బిజినెస్లో వేరే రాష్ట్రాల వారు లేదా వేరే ప్రాంతాలు ఉన్న స్థానికులు ఉన్నారు. దీనిని గుర్తించిన కొందరు కుహానాలు KancheIlaiah లాంటి వారు కోమట్లను సామాజిక స్మగ్లర్లు అని ఒక వర్గాన్ని మొత్తం తప్పుదోవ పట్టించారు. ఇప్పుడు అదే విధంగా వచ్చింది MarwariGoBack. దీన్ని సృష్టించింది కూడా KancheIlaiah, అతని ఫాలోవర్సే అంటూ సోషల్ మీడియాలో అనేక కథనాలు వస్తున్నాయి. భారతదేశాన్ని నార్త్ సౌత్గా విభజించాలని విదేశీ శక్తులు కుట్ర చేస్తున్నాయి. అందుకే నార్త్ ఇండియా సౌత్ ఇండియాను దోచుకుంటున్నారనే నినాదాలు మనం వింటూనే ఉన్నాం. దాంతోపాటు భాష వేరు అని మనల్ని విడదీయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ప్రధానంగా తమిళనాడు కేంద్రంగా ఉన్న VCKParty నేత Tirumavalavan ఈ పనిని చేస్తున్నారు. దీనికి చర్చి వర్గాలు, ముస్లిం వర్గాల మద్దతు ఉంది. ఇప్పుడు అలాంటి శక్తులు తమిళనాడు కేంద్రంగా ఉన్న VCKParty ఆధ్వర్యంలో MarwariGoBack అనే నినాదాన్ని ముందుకు తెస్తున్నాయి. తెలంగాణలో దీన్ని నడిపిస్తున్న వారిలో జిలుకర శ్రీనివాస్, పిడమర్తి రవి లాంటి KancheIlaiah ఫాలోవర్స్ చాలా మందే పనిచేస్తున్నారు. ఎక్కడ చూసినా హిందువులే లక్ష్యం. భారత్ ఎదిగితే తమ దోపిడీ డామినేషన్స్ కి బ్రేకులు పడతాయనే భయంతో కమ్యూనిస్టులు, క్రైస్తవ, ముస్లిం రిలీజియన్ ఫండమెంటలిస్ట్ మన దేశంలోనూ విదేశాల్లోనూ హిందువులపై చేస్తున్న కుట్ర ఇది. విదేశాలలో హిందువులపై స్థానికులే నేరుగా దాడి చేస్తున్నారు. మన దేశంలో మాత్రం అమాయక హిందువులను రెచ్చగొట్టి వారితోనే హిందువులపైన దాడి చేస్తున్నారు. తెలంగాణలో MarwariGoBack అంటూ కనిపిస్తున్న వివాదం కూడా ఇదే. KancheIlaiah కోమట్ల సామాజిక స్మగ్లర్లు అని పుస్తకం రాశారు. దాని ఉద్దేశం ఒక వ్యాపార వర్గాన్ని సమాజంలో దోషులుగా చూపెట్టాలి. విదేశీ సంస్థల ఉత్పత్తులు, దాంతోపాటు వారి మార్కెట్ అనేది వాళ్ళు నియమించిన వారి చేతుల్లో ఉండాలి అనేది వారి టార్గెట్. కోమట్లు స్మగ్లర్లు అనే పుస్తకం రాయడంపై ఐలయ్యను సమాజం ఆయనను ఎందుకు నిలదీయలేదు? ఎన్నో కార్పొరేట్ షాపింగ్ మాల్స్ వచ్చి కోమటి వారి చిన్న చిన్న దుకాణాలు మూయించారు. మరి ఆ మాల్స్ ఎవరు ఎందుకు ప్రశ్నించరు?
MarwarigoBack అంటున్నారు, కానీ ఇక్కడ వ్యాపారం చేస్తున్న విదేశీ సంస్థల్ని, మన పరిశ్రమలను విచ్ఛిన్నం చేస్తున్న శక్తులను స్వదేశీ కాదు అని ఎందుకు అనడం లేదు? మార్వాడీలు స్థానికులకు ఉపాధి ఇవ్వడం లేదని, రాజకీయ పెత్తనం చేస్తున్నారని, వారి వర్గానికి ఒక రేటు, బయట వారికి మరొక రేటు అమ్ముతున్నారని, జీఎస్టీ కట్టడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి. మన దేశంలో పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పరిశ్రమలు, బ్యాంకులు, IT కంపెనీలు, హోటళ్లు, ఆసుపత్రులు ఇలా ఎన్నో విధాలుగా ట్రేడ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో విస్తరించిన సంస్థల్లో హ్యూమన్ రిసోర్స్ లక్షల సంఖ్యలో అవసరం కనుక స్థానికులకు, ఇతర ప్రాంతాల వారికి అందరికీ అవకాశాలు ఉంటాయి. ఉదాహరణకు టాటాలు, బిర్లాలు, ఆదాని, అంబానీలకు చెందిన దేశ విదేశాల్లో సంస్థలు ఉన్నాయి. వీటిలో అందరూ వీరి కుటుంబ వాళ్ళు, వీరి బంధువులే ఉన్నారా? కాదు. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాల వారు ఉద్యోగులుగా ఉన్నారు. అమెజాన్, జొమాటో, స్నాప్డీల్ వంటి సంస్థలు డెలివరీకి అధికంగా స్థానికులనే వినియోగిస్తున్నారు. చాలా వరకు ఉద్యోగ అవకాశాలని బట్టి ఉపాధి ఇస్తారు. కొన్ని ఉద్యోగులకు కొన్ని రకాల నైపుణ్యం, ప్రత్యేక నాలెడ్జ్ కావాలి. అలాంటప్పుడు ఇతర ప్రాంతాల వారు వస్తారు. ఒకప్పుడు నర్సులు అంటే కేరళ, కానీ ఇప్పుడు ఇక్కడ వాళ్ళు కూడా నేర్చుకుంటున్నారు, అది ప్రొఫెషన్గా పెట్టుకున్నారు. ఇలాంటి వాటిని తప్పు పట్టకూడదు. ఒక ఊరిలో పరిమితమయ్యే బిజినెస్ ఆర్గనైజేషన్స్ ఎప్పటికైనా సరే కుటుంబ సభ్యుల్లోనే నడుపుకుంటారు. అందులో ఉండే లేబర్స్గా కూడా వాళ్ళ కుటుంబంలో వాళ్ళని పెట్టుకుంటారు. ఇది కామన్, దీంట్లో పెద్ద తప్పు పట్టాల్సింది లేదు. ఇది సినీ పరిశ్రమలో కూడా మనం చూస్తూనే ఉంటాం. అయితే మార్వాడి వ్యాపారులు చేస్తుందే తప్పు అన్నట్టుగా దాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడానికి, హిందువులను విభజించి పాలించడానికి, సౌత్ను నార్త్ను డివైడ్ చేయడానికి ఒక కుట్రలో భాగం అనేది చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. బాంబే, చెన్నై, హైదరాబాద్ వంటి మెట్రో నగరాల్లో కూడా ఇలాంటి వ్యాపారాలు, ఇలాంటి గోలలు ఇలాంటివి చాలా వచ్చాయి. పుణ్యక్షేత్రాలు ఇలాంటివి చూసినప్పుడు కూడా అక్కడ చాలా మంది వేరు వేరు చోట్ల ఉన్న వాళ్ళంతా పనిచేసుకుంటూ ఉంటారు. కుంభమేళలు ఎందుకు మన దగ్గర సమ్మక్క సారక్క జాతర జరుగుద్ది, ఎక్కడి నుంచో వస్తారు, ఎక్కడ వాళ్ళు షాపులు పెట్టుకుంటారు, అది అయిపోగానే వెళ్ళిపోతారు. ఇక రాజకీయ పెత్తనం అంటే America, Canada, UK, Australia, Malaysia, అక్కడ మన భారత సంతతికి చెందిన వాళ్ళు వ్యాపారాలు స్థిరపడి అక్కడ సెనేటర్లుగా, మినిస్టర్లుగా అవ్వట్లేదా? మరి అక్కడ అట్లే ఉందా? ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రజాక్షేత్రంలోకి ఎలా వెళ్ళాలనుకుంటే ఆ రకంగా సెటిల్ అవుతుంటారు. ఇక్కడ అలా అని ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళే ఇక్కడ పెత్తనం చేస్తున్న సంఘటన గురించి ఎవరైనా మాట్లాడతారా? దాని గురించి ఎవరు మాట్లాడరు. విదేశీ శక్తుల కుట్రలతోటి ఇక్కడ ప్రజలను విభజించి పాలించడం కోసం చాలా పెద్ద ఎత్తున చేస్తున్న కుట్ర ఇది అనేది అర్థం చేసుకోవాలి. జీఎస్టీ కట్టట్లేదంటే మార్వాడీలు ఒక్కలే కట్టట్లేదా? మరి మీకు జీఎస్టీ కట్టకుండా ఉన్న షాపుల గురించి తెలిస్తే ఎందుకు కంప్లైంట్లు ఇవ్వట్లేదు? IT శాఖకు ఎందుకు ఫిర్యాదు చేయట్లేదు? అంటే దీని వెనక చాలా పెద్ద ఎత్తున ఒక కుట్ర నేపథ్యంలో జరుగుతుంది. దాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అవసరం ఉంది. హిందువులంతా ఐక్యంగా ఉండడానికి పోరాటం చేయాల్సిన సమయం ఆసన్నమైంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి చెప్తున్నామండి, R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ మాత్రమే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదేనండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు.
వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.